ఈరోజు నాకు ఒక ఐడియా వచ్చింది. యూజువల్లీ నేను బీడ్స్తో బ్రేస్లెట్స్ ఎక్కువ చేస్తాను కదా, ఆ ఇన్స్పిరేషన్తోనే ఎందుకు నెక్లెస్ చేయకూడదు అనిపించింది.
బీడ్స్
బీడ్స్తో డైజీ ఫ్లవర్ డిజైన్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ నేను థ్రెడ్లోకి థర్టీ బీడ్స్ ఎక్కించుకున్నాను.
థ్రెడ్
తర్వాత గోల్డ్ కలర్ బీడ్స్ ఫోర్ తీసుకున్నాను, ఒక బ్లూ కలర్ బీడ్ ఎక్కించుకున్నాను. వీటిని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ గోల్డ్ బీడ్లోకి మళ్ళీ థ్రెడ్ ఎక్కించేస్తున్నాను. మీరు వీడియో చూస్తూ ఉండండి, క్లియర్గా అర్థమవుతుంది.
ఇలా
ఇలా చేయడం వల్ల మనకు డైజీ ఫ్లవర్ షేప్ ఫామ్ అవుతుంది బీడ్స్తో. అండ్ సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయండి. నేనైతే ఫైవ్ డైజీ బీడ్స్ చేసుకుంటున్నాను. మీరు ఇంకా ఎక్కువ కావాలి, లెంత్ ఎక్కువ కావాలి అనుకుంటే సిక్స్ టు సెవెన్ ఎయిట్ అయినా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్న విధంగా నేను డైజీ ఫ్లవర్స్ అయితే ఫైవ్ చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ థర్టీ బ్లూ బీడ్స్ ఎక్కించుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఫైవ్ డైజీ ఫ్లవర్స్ ఫామ్ చేసుకున్నాను.
నాకు
కావాల్సినంత లెంత్లో నేను నెక్లెస్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా త్రీ రోస్ చేసుకున్నాను, ఫైవ్ సిక్స్ ఇలా కూడా చేసుకోవచ్చు బాగా థిక్గా రావాలంటే. ఫైనల్లీ ఇలా ఉంది నేను తయారు చేసుకున్న నెక్లెస్. నాకు బాగా నచ్చింది. మరి మీ